Welcome to Naresh Academy APPSC Group 2 Mains Exam Paper 1 Section A Andhra Pradesh సామాజిక మరియు సాంస్కృతిక చరిత్ర యూనిట్ 2 11వ మరియు 16వ శతాబ్దాల మధ్య ఆంధ్రదేశాన్ని పాలించిన వివిధ ప్రధాన మరియు చిన్న రాజవంశాలు. టాపిక్ రెడ్డి రాజవంశం సమగ్ర విశ్లేషణ తెలుగులో. ఈ టాపిక్ నుంచి 1 లేక 2 మార్క్స్ వస్తాయి. ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయండి. క్వెశ్చన్ నంబర్ 2 RoseTTAFold అంటే ఏమిటి? ఆధారిత ప్రిడిక్షన్ టూల్ RoseTTAFold గత 4 సంవత్సరాలలో గణన ఔషధ అభివృద్ధి రంగంలో ఒక ప్రధాన శాస్త్రీయ పురోగతిని అందించింది. RoseTTAFold గురించి యూనివర్సిటీ ఆఫ్ వాషింగ్టన్ అస్ పరిశోధకులు దీనిని అభివృద్ధి చేశారు. ఇది నిర్మాణాత్మక సముదాయాలను అంచనా వేయడానికి ఉత్పాదక వ్యాప్తి ఆధారిత నిర్మాణాలను ఒక రకమైన AI model ఉపయోగిస్తుంది. సాధనాల న్యూరల్ నెట్వర్క్లు కావలసిన అవుట్పుట్ను ఉత్పత్తి చేయడానికి భారీ మొత్తంలో ఇన్పుట్ డేటాను ఉపయోగిస్తాయి. ప్రోటీన్ల యొక్క త్రిమితీయ నిర్మాణాలు. ఇది పరిమిత సమాచారం ఆధారంగా ప్రోటీన్ నిర్మాణాలను త్వరగా మరియు ఖచ్చితంగా అంచనా వేయడానికి లోతైన అభ్యాసాన్ని ఉపయోగిస్తుంది. అటువంటి సాఫ్ట్వేర్ సహాయం లేకుండా కేవలం ఒక ప్రోటీన్ యొక్క నిర్మాణాన్ని గుర్తించడానికి కొన్ని సంవత్సరాల ప్రయోగశాల పని పట్టవచ్చు. ఇది 3-ట్రాక్ న్యూరల్ నెట్వర్క్ అంటే ఇది ప్రోటీన్ సీక్వెన్స్లలోని నమూనాలను ప్రోటీన్ యొక్క అమైనో ఆమ్లాలు ఒకదానితో ఒకటి ఎలా సంకర్షణ చెందుతాయి మరియు ప్రోటీన్ యొక్క సాధ్యమైన త్రిమితీయ నిర్మాణాన్ని ఏకకాలంలో పరిగణిస్తుంది. ఇది ప్రోటీన్లు మరియు ప్రోటీన్ ప్రోటీన్ పరస్పర చర్యల యొక్క స్థిర నిర్మాణాలను మాత్రమే కాకుండా ప్రోటీన్, DNA మరియు RNA యొక్క ఏదైనా కలయిక కోసం నిర్మాణాలు మరియు పరస్పర చర్యలను అంచనా వేయగల సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంటుంది. క్వెశ్చన్ నంబర్ 3 బాండ్ బైబ్యాక్ గురించి తెలపండి. Reserve Bank of India RBI ప్రభుత్వం యొక్క ట్రెజరీ బిల్లు విక్రయాలలో గణనీయమైన తగ్గింపును ప్రకటించడం ద్వారా మరియు కేంద్రం యొక్క బైబ్యాక్ కార్యకలాపాల కోసం కొత్త ఎంపిక బాండ్లను ప్రవేశపెట్టడం ద్వారా బ్యాంకింగ్ వ్యవస్థలో కఠినమైన లిక్విడిటీ పరిస్థితులకు ప్రతిస్పందించింది. బాండ్ బైబ్యాక్ గురించి ఇది కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు తమ ప్రస్తుత సెక్యూరిటీలను హోల్డర్ల నుండి ముందస్తుగా రీడీమ్ చేయడం ద్వారా తిరిగి కొనుగోలు చేసే ప్రక్రియ. బాండ్ బైబ్యాక్లు అనేది రీఫైనాన్సింగ్ మరియు లిక్విడిటీ రిస్క్లను నిర్వహించడానికి ప్రభుత్వ సెక్యూరిటీల మార్కెట్లలో విస్తృతంగా ఉపయోగించే ఒక బాధ్యత నిర్వహణ సాధనాలు.
ఇది నగదు చెల్లింపుకు వ్యతిరేకంగా దాని మెచ్యూరిటీ తేదీకి ముందే బకాయి ఉన్న రుణాన్ని రిటైర్ చేయడానికి జారీ చేసేవారిని అనుమతిస్తుంది. బైబ్యాక్ యొక్క లక్ష్యాలు కావచ్చు: ఖర్చు తగ్గింపు, అధిక కూపన్ సెక్యూరిటీలను తిరిగి కొనుగోలు చేయడం ద్వారా, కొమ్మ అత్యుత్తమ సెక్యూరిటీల సంఖ్య తగ్గింపు మరియు G6 మార్కెట్లో లిక్విడిటీని మెరుగుపరచడం, ద్రవ సెక్యూరిటీలను తిరిగి కొనుగోలు చేయడం ద్వారా మరియు వ్యవస్థలో ద్రవ్యత యొక్క ఇన్ఫ్యూషన్. బాండ్ అంటే ఏమిటి? ఇది ఒక రుణ పరికరం. దీనిలో పెట్టుబడిదారుడు ఒక సంస్థకు, సాధారణంగా కార్పొరేట్ లేదా ప్రభుత్వం, డబ్బును రుణంగా అందజేస్తారు. ఇది నిర్దిష్ట కాలానికి నిధులను వేరియబుల్ లేదా స్థిర వడ్డీ రేటుతో రుణంగా తీసుకుంటుంది. బాండ్లను కంపెనీలు, మునిసిపాలిటీలు, రాష్ట్రాలు మరియు సార్వభౌమ ప్రభుత్వాలు వివిధ రకాల ప్రాజెక్టులు మరియు కార్యకలాపాలకు ఆర్థిక సహాయం చేయడానికి ఉపయోగించబడతాయి. బాండ్ల యజమానులు రుణ హోల్డర్లు లేదా జారీ చేసేవారికి రుణదాతలు. క్వెశ్చన్ నంబర్ 4. సముద్రపు ఒట్టెర్స్ గురించి వివరాలు తెలపండి. సందర్భం: ఒక కొత్త అధ్యయనం సముద్రపు ఒట్టెర్స్ సాధనం యొక్క పూర్తి అవగాహనను అందిస్తుంది మరియు వాటి ద్వారా హార్డ్ ఎరను తెరిచేందుకు రాళ్లు మరియు ఇతర వస్తువులను ఉపయోగించడం. సీ ఓటర్స్ గురించి: ఇది వీసెల్ కుటుంబానికి చెందిన జల సభ్యుడు. ఇది ఉత్తర అమెరికా మరియు ఆసియాలోని పసిఫిక్ మహాసముద్రం తీరాలలో కనిపిస్తుంది. నివాసం: ఇది ఎక్కువ సమయం నీటిలో గడుపుతుంది, కానీ కొన్ని ప్రదేశాలలో నిద్ర లేదా విశ్రాంతి తీసుకోవడానికి ఒడ్డుకు వస్తుంది. స్వరూపం: సముద్రపు ఒట్టర్లు వెబ్డ్ పాదాలను కలిగి ఉంటాయి. వాటిని పొడిగా మరియు వెచ్చగా ఉంచడానికి నీటి వికర్షక బొచ్చు మరియు నాసికా రంధ్రాలు మరియు చెవులు నీటిలో మూసివేయబడతాయి. వారు సాధారణంగా కెల్ప్ అడవులు మరియు సముద్రపు గడ్డి పడకలపై తిరుగుతూ తమ శరీర బరువులో నాలుగింట ఒక వంతుకు సమానమైన ఆహారాన్ని తింటారు. పర్యావరణ ప్రాముఖ్యత: ఇది ఒక కీస్టోన్ జాతి, అంటే సముద్రపు ఒట్టర్ల ఆరోగ్యం సమీపంలోని ఇతర జాతులు మరియు పర్యావరణ వ్యవస్థల ఆరోగ్యానికి మంచి సూచన. సముద్ర పర్యావరణ వ్యవస్థల సమతుల్యతను కాపాడుకోవడంలో ఇది కీలక పాత్ర పోషిస్తుంది. సముద్రపు అర్చిన్లను వేటాడడం ద్వారా అవి ఈ స్పైనీ జీవుల జనాభాను నియంత్రించడంలో సహాయపడతాయి. ఓటర్లు లేకుండా సముద్రపు అర్చిన్లు కెల్ప్ అడవులను అధిక జనాభా మరియు నాశనం చేయగలవు. ఈ కెల్ప్ అడవులు అనేక సముద్ర జీవులకు ముఖ్యమైన ఆవాసాలు, అనేక జాతులకు ఆశ్రయం మరియు ఆహారాన్ని అందిస్తాయి. సముద్రపు ఒట్టర్ల ఉనికి ఈ నీటి అడుగున అడవుల జీవవైవిధ్యం మరియు ఆరోగ్యాన్ని నిలబెట్టడంలో సహాయపడుతుంది. ఈ పరిరక్షణ స్థితి IUCN red list అంతరించిపోతున్నది.
Question number 5. Pokhran యొక్క 50 సంవత్సరాలు వివరాలు తెలపండి. సందర్భం మే 18, 1974న భారతదేశం రాజస్థాన్లోని పోఖ్రాన్ పరీక్షా శ్రేణిలో స్మైలింగ్ బుద్ధ అనే కోడ్ పేరుతో మొదటి విజయవంతమైన అణు పరీక్షను నిర్వహించింది. గురించి స్మైలింగ్ బుద్ధతో ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలోని 5 శాశ్వత సభ్య దేశాలతో పాటు అణు పరీక్ష నిర్వహించిన మొదటి దేశంగా భారత్ అవతరించింది. గౌతమ బుద్ధుని పుట్టిన తేదీ అయిన బుద్ధ జయంతి అదే రోజున పరీక్ష తేదీ నుండి దాని కోడ్ పేరు వచ్చింది. భారతదేశం ఎదుర్కొన్న విమర్శ అణు పరీక్ష తర్వాత 1970వ దశకంలో దేశం ఎదుర్కొంటున్న ఆర్థిక సంక్షోభం నుంచి ప్రజల దృష్టిని మళ్లించే ప్రయత్నమిది అని విమర్శలు వచ్చాయి. 1978లో అస్ అధ్యక్షుడు అణ్వస్త్ర వ్యాప్తి నిరోధక చట్టంపై సంతకం చేశారు. దీని తర్వాత అస్ భారతదేశానికి అణు సహాయాన్ని ఎగుమతి చేయడం నిలిపివేసింది. న్యూక్లియర్ సప్లయర్స్ గ్రూప్ NSG ఇది 1974లో స్థాపించబడిన అణు సరఫరా దేశాల సమూహం. ఇది అణ్వాయుధాల వ్యాప్తి నిరోధానికి దోహదం చేస్తుంది. అణ్వాయుధాల వ్యాప్తిని నియంత్రించే ఉద్దేశ్యంతో మరియు ఏకాభిప్రాయం ద్వారా మాత్రమే సభ్యులను అనుమతించే ఉద్దేశ్యంతో ఇది అణు పరికరాలను ఎగుమతి చేయడానికి అంగీకరించిన నిబంధనలను అమలు చేస్తుంది. పోఖ్రాన్ పరీక్ష అంటే ఏమిటి? 1998లో ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి నాయకత్వంలో భారతదేశం మరోసారి పోఖ్రాన్లో వరుస అణు పరీక్షలను నిర్వహించింది. దీనికి కోడ్ పేరు ఆపరేషన్ శక్తి. 1974 అణు పరీక్ష శాంతియుత అణు విస్ఫోటనం. మరోవైపు మే 1998 అణు పరీక్షలు అణ్వాయుధీకరణ ప్రక్రియలో భాగంగా చేపట్టబడ్డాయి. మరియు ఆపరేషన్ శక్తితో భారతదేశం తనను తాను పూర్తి స్థాయి అణు రాజ్యంగా ప్రకటించింది. క్వెశ్చన్ నంబర్ 6. JAXA యొక్క LUPEX మిషన్ గురించి తెలపండి. సందర్భం Japan aerospace exploration agency JAXA ప్రకారం వారి ఉమ్మడి చంద్రుని mission lunar polar exploration mission LUPEX కోసం భారతదేశం జపాన్ భాగస్వామ్యం కొన్ని సంవత్సరాలలో విమానాన్ని ప్రారంభించే అవకాశం ఉంది. JAXA యొక్క LUPEX మిషన్ గురించి LUPEX చంద్రునిపైకి పెద్ద రోవర్ను పంపడానికి JAXA యొక్క మొదటి ప్రయత్నాన్ని సూచిస్తుంది. మిషన్ యొక్క ప్రాథమిక లక్ష్యం చంద్ర ఉపరితలాన్ని అన్వేషించడం మరియు ఉపరితల నీటి కోసం అన్వేషించడం. ఇది దాని పరిమాణం, చంద్రుని ఉపరితలంపై మరియు భూమికి దిగువన పంపిణీ మరియు రూపాన్ని కూడా పరిశీలిస్తుంది.
పొడి రెగోలిత్తో కలిపే స్థాయి, పడకపై ఉన్న పొరపై ఉన్న వదులుగా ఉండే ఏకీకృతం చేయని రాతి మరియు ధూళి పొర. జపాన్ అంతరిక్ష సంస్థ చంద్ర రోవర్కు బాధ్యత వహిస్తుంది. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో రోవర్ను మోసుకెళ్లే ల్యాండర్ను నిర్వహిస్తోంది. ఈ mission US National Aeronautics and Space Administration NASA మరియు యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ ESA నుండి పరిశీలనా పరికరాలను కూడా తీసుకువెడుతుంది. దాని శాస్త్రీయ సామర్థ్యాలను మరింత మెరుగుపరుస్తుంది. క్వెశ్చన్ నంబర్ 7. రిజిస్టర్డ్ గుర్తింపు లేని రాజకీయ పార్టీ గురించి తెలపండి. ఇటీవల రిజిస్టర్డ్ అన్రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీలలో రూప్ మూడింట ఒక వంతు కంటే తక్కువ మంది భారతదేశంలో ఎన్నికలలో పోటీ చేస్తున్నట్లు గమనించబడింది. రిజిస్టర్డ్ అన్రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ రూప్ గురించి ఇవి కొత్తగా నమోదైన పార్టీలు లేదా రాష్ట్ర పార్టీగా అవతరించడానికి అసెంబ్లీ లేదా సార్వత్రిక ఎన్నికలలో తగినంత శాతం ఓట్లను సాధించని పార్టీలు లేదా నమోదైనప్పటి నుండి ఎన్నడూ ఎన్నికల్లో పోటీ చేయని పార్టీలు కి చిహ్నాల కేటాయింపు. ఒక రాష్ట్రం యొక్క శాసనసభ ఎన్నికలకు సంబంధించి మొత్తం అభ్యర్థులలో కనీసం 5% మందిని ఉంచే బాధ్యత ఆధారంగా లకు సాధారణ చిహ్నాలు అందించబడతాయి. భారత ఎన్నికల సంఘంలకు గత 3 ఆర్థిక సంవత్సరాలకు సంబంధించిన ఆడిట్ చేసిన ఖాతాలు, గత 2 ఎన్నికల వ్యయ ప్రకటనలను అందించడం తప్పనిసరి చేసింది. ఎన్నికల చిహ్నాలు రిజర్వేషన్ కేటాయింపు ఆర్డర్ 1968లోని పారా 10 బి నిబంధనల ప్రకారం గుర్తును కేటాయించడం కోసం సూచించిన ప్రొఫార్మాలో ల నుండి దరఖాస్తులను ఈసీ స్వీకరిస్తుంది. రిజిస్టర్డ్ పార్టీలు అంటే ఏమిటి? ప్రజాప్రాతినిధ్య చట్టం 1951 ఆపి చట్టం లోని సెక్షన్ 29 ఒక రాజకీయ పార్టీని తో నమోదు చేయడానికి ఆవశ్యకాలను నిర్దేశిస్తుంది. రిజిస్ట్రేషన్ కోరుకునే ఏదైనా రాజకీయ పార్టీ దాని మెమోరాండం రాజ్యాంగం కాపీని సమర్పించాలి. అటువంటి పత్రం భారత రాజ్యాంగంపై పార్టీ నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటుందని ప్రకటించాలి. ఇది సామ్యవాదం, లౌకికవాదం మరియు ప్రజాస్వామ్యం యొక్క సూత్రాలకు కూడా విధేయతను కలిగి ఉండాలి మరియు భారతదేశ సార్వభౌమత్వం, ఐక్యత మరియు సమగ్రతను సమర్థించాలి. లాభాలు ఆదాయపు పన్ను చట్టం 1961లోని సెక్షన్ 13 కింద స్వీకరించిన విరాళాలకు పన్ను మినహాయింపు. లోక్సభ రాష్ట్ర అసెంబ్లీలకు సాధారణ ఎన్నికల్లో పోటీ చేయడానికి సాధారణ చిహ్నం మరియు ఎన్నికల ప్రచారంలో 20 మంది స్టార్ క్యాంపెయినర్లు. Question number 8. National savings certificate (NSC) అంటే ఏమిటి? ప్రధానమంత్రి ఇటీవల తన నామినేషన్ దాఖలులో నేషనల్ సేవింగ్స్ సర్టిఫికేట్ (NSC) పథకంలో 9,12,000 రూపాయలు పెట్టుబడిని ప్రకటించారు. నేషనల్ సేవింగ్స్ సర్టిఫికేట్ (NSC) గురించి: ఇది భారత ప్రభుత్వం ప్రారంభించిన స్థిరాదాయ పెట్టుబడి పథకం. ప్రధానంగా తక్కువ నుండి మధ్యాదాయ పెట్టుబడిదారులైన వినియోగదారులను పెట్టుబడి పెట్టడంతో పాటు పన్నులను ఆదా చేయడాన్ని ప్రోత్సహించడం దీని లక్ష్యం. బట్ మీరులో మీ పేరు మీద, మైనర్ కోసం లేదా మరొక పెద్దవారితో జాయింట్ ఖాతాగా మీ పేరు మీద పెట్టుబడి పెట్టవచ్చు. లక్షణాలు: వడ్డీ రేట్లు: సర్టిఫికెట్లు వార్షిక స్థిర వడ్డీని సంపాదిస్తాయి. ఇది ప్రభుత్వం ప్రతి త్రైమాసికంలో సవరించబడుతుంది. తద్వారా పెట్టుబడిదారునికి సాధారణ ఆదాయానికి హామీ ఇస్తుంది. మెచ్యూరిటీ వ్యవధి 5 సంవత్సరాలు. కొనుగోలు చేయగల మొత్తానికి గరిష్ట పరిమితి లేదు. పన్ను సేవర్: ప్రభుత్వ మద్దతు గల పన్ను పొదుపు పథకంగా లో పెట్టుబడి పెట్టిన ప్రిన్సిపల్ ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ 80C కింద రూపాయలు ఏటా 1.5 లక్షలు. ప్రాప్యత: అవసరమైన కెవాయసీ పత్రాలను సమర్పించిన తర్వాత ఏదైనా పోస్టాఫీసు నుండి దీన్ని సులభంగా కొనుగోలు చేయవచ్చు. అలాగే ఒరిజినల్ సర్టిఫికేట్ యొక్క వడ్డీ పెంపు మెచ్యూరిటీని ప్రభావితం చేయకుండా ఒక పియ నుండి మరొకరికి, అలాగే ఒక వ్యక్తి నుండి మరొకరికి సర్టిఫికేట్ను బదిలీ చేయడం సులభం. లోన్ కొలేటరల్స్: బ్యాంకులు మరియు ఎన్బిఎఫ్సిలలో సురక్షితమైన రుణాలకు ఎన్ఎస్సి సర్టిఫికెట్లు కొలేటరల్ లేదా సెక్యూరిటీగా అంగీకరించబడతాయి. నామినేషన్: పెట్టుబడిదారుడు ఏదైనా కుటుంబ సభ్యుడిని, మైనర్ కూడా, నామినేట్ చేయవచ్చు. తద్వారా పెట్టుబడిదారుడు మరణించిన దురదృష్టకర సందర్భంలో వారు దానిని వారసత్వంగా పొందవచ్చు. అకాల అపసంహరణ: సాధారణంగా పెట్టుబడిదారుడి మరణం, కోర్టు ఉత్తర్వులు లేదా గెజిటెడ్ ప్రభుత్వ అధికారిగా ఉన్న తాకట్టుపై జప్తు చేసిన తర్వాత మినహా ఎవరైనా ముందుగానే పథకం నుండి నిష్క్రమించలేరు. ఎన్ఎస్సి కోసం అర్హత ప్రమాణాలు: హిందూ అవిభాజ్య కుటుంబాలు లు, ట్రస్ట్లు మరియు ప్రైవేట్ మరియు పబ్లిక్ లిమిటెడ్ కంపెనీలులో పెట్టుబడి పెట్టడానికి అర్హులు కాదు. వ్యక్తి తప్పనిసరిగా నివాస భారతీయ పౌరుడిగా ఉండాలి. క్వెశ్చన్ నంబర్ 9. డిజిటల్ కామర్స్ కోసం ఓపెన్ నెట్వర్క్ (ONDC) గురించి తెలపండి. సందర్భం: ఇటీవల Department for Promotion of Industry and Internal Trade (DPIIT), Open Network for Digital Commerce (ONDC) మరియు స్టార్టప్ ఇండియా సహకారంతో ONDC startup మహోత్సవ్ను నిర్వహించింది.
ONDC గురించి: ఇది ఓపెన్ ప్రోటోకాల్ ఆధారిత నెట్వర్క్. ఇది మొబిలిటీ, కిరాణా, ఫుడ్ ఆర్డర్ మరియు డెలివరీ, హోటల్ బుకింగ్ మరియు ప్రయాణం వంటి వివిధ విభాగాలలో స్థానిక వాణిజ్యాన్ని అనుమతిస్తుంది. ఏదైనా నెట్వర్క్ ప్రారంభించబడిన అప్లికేషన్ ద్వారా ఈ సేవలను కనుగొనడానికి మరియు నిమగ్నమవ్వడానికి ఇది అనుమతిస్తుంది. ఇది దేశంలో ఇకామర్స్ ల్యాండ్స్కేప్ను ప్రజాస్వామీకరించడం మరియు విప్లవాత్మకంగా మార్చడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇరిటైల్ వ్యాప్తిని ప్రస్తుతమున్న 4.3% నుండి దాని గరిష్ట సామర్థ్యానికి పెంచే ఏకైక అవకాశాన్ని ఇది గుర్తిస్తుంది. ఇది భారతదేశంలో స్టార్టప్ల వృద్ధికి ప్రోత్సాహాన్ని అందించడంతో పాటు ఇకామర్స్ను వేగంగా స్వీకరించడానికి వీలు కల్పిస్తుంది. ONDC యొక్క కీలక స్తంభాలు: కొనుగోలుదారు వైపు యాప్లు, లావాదేవీని ప్రారంభించిన ఏదైనా లావాదేవీ యొక్క డిమాండ్ వైపు. విక్రేత వైపు యాప్లు, ఏదైనా లావాదేవీ యొక్క సరఫరా వైపు. వస్తువులు మరియు సేవల విక్రయదారుల కేటలాగ్ను ప్రచురించండి మరియు కొనుగోలుదారు ఆర్డర్లను నెరవేర్చండి. అడాప్టర్ ఇంటర్ఫేస్లు: బెక్ ప్రోటోకాల్ యొక్క ఓపెన్ సోర్స్ ఇంటరాపరబుల్ స్పెసిఫికేషన్ ఆధారంగా అభివృద్ధి చేయబడిన ఓపెన్లు అడాప్టర్ ఇంటర్ఫేస్లు. గేట్వే కొనుగోలుదారు అప్లికేషన్ నుండి స్వీకరించిన శోధన అభ్యర్థనను మల్టీకాస్టింగ్ చేయడం ద్వారా నెట్వర్క్లోని అందరూ విక్రేతల అన్వేషణను నిర్ధారించే అప్లికేషన్. ఓపెన్ రిజిస్ట్రీలు లో చేరిన పాల్గొనేవారి జాబితా, నెట్వర్క్ విధానాల జాబితా మొదలైన వాటిని నిర్వహించే అప్లికేషన్లు. క్వెశ్చన్ నంబర్ 10. ఐబీరియన్ లింక్స్ గురించి తెలపండి. సందర్భం: స్పెయిన్ మరియు పోర్చుగల్లోని అడవిలో అంతరించిపోతున్న ఐబీరియన్ లింక్స్ సంఖ్య 2020 నుండి దాదాపు రెండింతలు పెరిగి గత సంవత్సరం 2000ని అధిగమించింది. గురించి శాస్త్రీయ హోదా: లింక్స్ పార్డినస్. లక్షణాలు: ఐబీరియన్ లింక్స్ ఒక చిన్న తోక, పొట్టి శరీరం, పొడవాటి కాళ్ళు, కుచ్చు చెవులు మరియు సాపేక్షంగా చిన్న తలతో మధ్యస్థ పరిమాణంలో ఉండే రాత్రిపూట పిల్లి. ఇది ప్రకాశవంతమైన పసుపు నుండి లేత రంగుల మచ్చల బొచ్చును కలిగి ఉంటుంది. పంపిణీ: ఒకప్పుడు ఐబీరియన్ ద్వీపకల్పం అంతటా పంపిణీ చేయబడిన ఈ జాతులు ఇప్పుడు స్పెయిన్ మరియు పోర్చుగల్లో చాలా తక్కువగా పంపిణీ చేయబడ్డాయి. బెదిరింపులు: నివాస నష్టం, రోడ్డు ప్రమాదాలు మరియు చట్టవిరుద్ధంగా వేటాడటం ద్వారా ఇది ముప్పు పొంచి ఉంది. 2007లో అనేక మంది వ్యక్తులు ఫెలైన్ లుకేమియాతో మరణించారు. ఓ పరిరక్షణ స్థితి యూసిఎన్ స్థితి ప్రమాదంలో ఉంది. ఇది అంతరించిపోతున్న జాతులలో అంతర్జాతీయ వాణిజ్యంపై కన్వెన్షన్ సైట్స్ అనుబంధం 2 కింద రక్షించబడింది. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name @NareshAcademy5509.